TV5 యాజమాన్యానికి ఇది మాట్లాడుతున్న థంబ్నైల్ పెట్టినటువంటి దానిలో ఉన్నటువంటి వ్యక్తులకి మనవి చేస్తున్నా, ఆషామాషిలు చేయమాకండి. ఏమయ్యా నాకు అర్థం కాలేదు, ఆంబోతులా? ఎవరు ఆంబోతులు దీనిలో? రోజా గారు కూడా ఆంబోతేనా? ఇలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా నన్ను ఆంబోతు అంటే దానికి నేను కరెక్ట్ సమాధానం చెప్పాను. తెలియగలుగుతానయ్యా, బిఆర్ నాయుడు కన్నా పెద్ద ఆంబోతు ఎవరున్నారు చెప్పు, నాకు అర్థం కాలేదు. ఆ టీవీ ఛానల్ వాళ్ళని అడుగుతున్నా, బిఆర్ నాయుడు కన్నా పెద్ద ఆంబోతు ఈ రాష్ట్రంలో ఎవరున్నారు అని అడుగుతా ఉన్నా. టీటీడీ బోర్డు చైర్మన్గా ఆయన కాలు పెట్టంగానే చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా 6 ప్రాణాలు వైకుంఠంలో కలిసిపోయాయి, వైకుంఠానికి వెళ్ళిపోయారు. అలాంటి దుర్మార్గమైనటువంటి పాదం బిఆర్ నాయుడు గారిది. అలాంటి దుర్మార్గమైన ఛానల్ మమ్మల్ని ఆంబోతని చాలా రాక్షసానందాన్ని అనుభవించేటటువంటి కార్యక్రమం చేస్తే చూస్తూ ఊరుకుంటామా అని అడుగుతా ఉన్నా. మీరు అద్దాల మేడలో ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. మా మీద రాళ్లు వేసి మా మీద మీ ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేస్తుంటే చేతులు కట్టుకొని కూర్చుంటామని మాత్రం దయచేసి అనుకోవద్దని మనవి చేస్తున్నా. TV5 యాజమాన్యానికి మీకేదైనా చంద్రబాబు నాయుడు గారికి మేలు చేయదలుచుకుంటే, చంద్రబాబు నాయుడు గారిని ఆకాశానికి ఎత్తదలుచుకుంటే ఎత్తుకోండి తప్ప మమ్మల్ని ఆంబోతులనో ఆవులనో దున్నపోతులనో ఇలాంటి వాటితో పోల్చి వికృతానందాన్ని అనుభవించాలని ప్రయత్నం చేస్తే కీలెరిగి వాత పెట్టడం కూడా మాకు తెలుసనే అంశాన్ని దయచేసి TV5 యాజమాన్యం గుర్తించాలని ముఖ్యంగా బిఆర్ నాయుడు గారికి చెప్తున్నా. నాయుడు గారు, మీరు ఒకప్పుడు మాకు సపోర్ట్ చేశారు, గుర్తుందేం లేదో. మీరు మర్యాదస్తులని కూడా నేను అనుకున్నాను. ఇలాంటి పిచ్చి వేషాలు వేసి ఆంబోతులు, గేదెలు, దున్నపోతులు అని మీరు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కానీ దూషణ భూషణలతో లాంగ్వేజ్ కానీ మీరు మాట్లాడితే అంతకన్నా ఎక్కువ మాట్లాడగలిగినటువంటి శక్తి మాకుందనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. బిఆర్ నాయుడు గారు, మీరు ఏదైనా దైవ సన్నిధిలో ఒక మంచి పదవిలో ఉన్నారు, దైవ సేవ చేసుకునే కార్యక్రమం చేయండి. చంద్రబాబు నాయుడు గారికి కూడా సేవ చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మా మీద ఈ రకంగా దుష్ప్రచారం చేస్తే మూల్యం చెల్లించాల్సి ఉంటుందనే విషయం బిఆర్ నాయుడు గారు గమనించాలని ఈ సందర్భంగా సూటిగా తెలియపరుస్తున్నాను.